Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఇది వచ్చేసి స్నాక్స్ అండి. మనకు ఎన్ని రోజులు అంటే వన్ మంత్ ఉన్నా కూడా మనకు ఖరాబ్ కాకుండా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, లోపల కూడా క్రిస్పీగా బాగా వచ్చాయండి. నేను చెప్పిన టిప్స్తో నేను చెప్పినట్టు చేస్తే మీకు కూడా ఇదే విధంగా చాలా బాగా వస్తాయి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఒక లైక్ కంపల్సరీ లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తేనే నా ఛానల్ ముందుకు అనేది వెళ్తుంది, ఇంకా కొంతమంది చూస్తారు. ఓకేనా? ఈ స్నాక్స్ అనేది హెల్దీ అండి. మనము పాకం లేకుండా స్వీట్గా ఎలా తయారు చేయాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా? పాకం లేదు దీనికి, కాకపోతే స్వీట్ ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ గుంజదు మనకు, సరేనా? ఆయిల్ తక్కువ, స్వీట్ ఉంటుంది, హెల్దీ. వన్ మంత్ అయినా మనకు నిల్వ ఉంటాయి. ఓకే, ఈ స్నాక్స్ ఇప్పుడు ఎలా తయారు చేయాలో ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. కొత్తగా చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు పోవద్దు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే నేను గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం బొంబాయి రవ్వ అండి. కొలత అనేది ఏం లేదు, నేను మామూలుగా కొంచెం వేసుకుంటున్నాను అంతే. ఓకేనా? నెక్స్ట్ సాల్ట్, మనం రుచికి సరిపడా వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడే ఒక మిక్సీ జార్లోకి నేనైతే షుగర్ తీసుకుంటున్నాను. ఎంత అంటే ఒక త్రీ గ్లాసెస్ పిండి ఉందనుకోండి, అందులో ఒక హాఫ్ గ్లాస్ అలా షుగర్, ఎక్కువ తీసుకోవట్లేదు షుగర్. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఒక సెవెన్ ఎయిట్ ఇలాచి వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందాం అండి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే మనం ముందుగా గోధుమ పిండి రవ్వ వేసుకున్నాం కదా, దాంట్లో వేసుకోవాలి. ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. మనం షుగరు, సాల్టు, గోధుమ పిండి, కొంచెం రవ్వ, బొంబాయి రవ్వ వేసుకున్నాం కదా, ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను నెయ్యి అయితే ఫస్ట్ కరగబెట్టి పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెడతాం కదా అందుకని కరగబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి అనేది దీంట్లో వేసుకొని పిండికి బాగా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. చూడండి, నెయ్యి అంతా పిండికి ఇలా కలుపుకున్నాను నేను. మనకు నెయ్యి బాగా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ఇలా అంటే ఇలా ముద్ద రావాలి మనకు. చూడండి ఇలా. ఓకేనా? ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలిపెట్టుకుందాం. చూడండి, వాటర్ అయితే చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం షుగర్ వేసినాం కదా, ఇట్లా లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి అయితే కలుపుకుందాం. అండి పిండి అయితే ఇలా కలిపెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. చూడండి, ఒక కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. మంట అయితే హైలో పెట్టుకోవద్దు, మీడియం స్లో సిమ్లో పెట్టుకుంటే బెటర్. ఓకేనా? ఆయిల్ పెట్టేసుకున్నాను. ముందుగా దీనికి కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నాను. అండి ఇలా పిండి ముద్ద తీసుకొని మనం చపాతీలా చేసుకోవాలి, అంటే మరీ అంత పలసగా కాదు. ఓకేనా? చూడండి, మనకు ఇంత మందం అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్నగా కట్ చేసుకుందాం, డైమండ్ షేప్లో కానీ మన ఇష్టం, ఏ షేప్ అయినా పర్లేదు. చూడండి, ఓకేనా? చూడండి, ఇలా అయితే కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఇది ఆయిల్ కొంచెం వేడైందా లేదా చూద్దాం. కాలేదు ఇంకా ఆయిల్. అండి ఆయిల్ అయితే మనకు వేడైంది. ఇలా అన్నీ దీంట్లో వేసుకుందాం. చూడండి ఎంత మందం ఉందో, ఈ మందం అయితే మనకు సరిపోతుంది. ఓకేనా? చూడండి, నేనైతే అన్నీ వేసుకున్నాను. ఎమ్మటే కదిపొద్దు, ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలా వదిలేద్దాం. అవి అయ్యేసరికి ఇంకోటి చేద్దాం. చూడండి, వేయంగానే కదపకుండా కాసేపు అయినాక కదపాలి. చూడండి, ఇప్పుడిప్పుడే మనకు ఇవైతే వేగుతున్నాయండి. సిమ్లోనే చేసుకోవాలి ప్రాసెస్. ఓకేనా? హై పెడితే ఏమైందంటే లోపల పచ్చిగుంటుంది, పైన వేగిపోతుంది. అందుకే సిమ్లో చేసుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నీ. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే తీసేసుకోవచ్చు. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తీసేద్దాం. మనకు మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లో అయితేనే ప్రాసెస్ చాలా బాగుంటాయి. బిస్కెట్స్ కూడా మాడకుండా, లోపల మెత్తగా లేకుండా బయట మాడకుండా రావాలంటే మనం సిమ్లో ఉంచి చేస్తేనే ప్రాసెస్ అయితే బాగుంటుంది. చూడండి, ఇవన్నీ ఇలా తీసుకున్నాను నేను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకటి బాగా ఇంకోటి కొన్ని ఇంకా కొన్ని చేసినవి ఉన్నాయి కదా, అవి వేసేసుకున్నాను. మిగతా అన్నీ ఇలానే చేద్దామండి. ఓకేనా? మనకు పర్ఫెక్ట్గా వచ్చింది ఇదైతే. చూడండి, మిగతా అన్నీ ఇలానే చేద్దాం. అన్నీ ఇలానే చేసుకున్నాను నేనైతే, అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ తీసుకున్నాను పిండి. మనకైతే ఇన్ని స్నాక్స్ రెడీ అయిపోయినాయి. అస్సలు ఆయిల్ అయితే మనకు చేతికి అంటుకోదు. ఓకేనా? చూడండి, బాగా వచ్చాయి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఆయిల్ అయితే అస్సలు ఎక్కువ మనకు గుంజలేదు. చూడండి, స్నాక్స్ మనకు వన్ మంత్ వరకు అయినా నిల్వ ఉంటాయి. ఓకేనా? తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్. Okay friends, bye.